నమస్తే. గుమ్మనూరు జయరాం సార్ గారి తమ్ముడు గారైనటువంటి నారాయణ సారు ఈరోజు మన మధ్యలో ఉన్నారు. వారు వచ్చేసి క్యాంపెయిన్ చేస్తూ, టీడీపీ తరఫున ప్రచారం చేస్తూ మన ఆఫీస్ కూడా ఈరోజు రావడం జరిగింది. కనుక సార్ అన్నకు మేము మా సంఘం తరఫు నుంచి శాలువా కప్పి మేము స్వాగతిస్తున్నాము. మా అడిషనల్ సెక్రటరీ పుల్లయ్య బాబు సార్. పూలహారం వేసి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. డాక్టర్ సాబ్, आप भी సార్.
ఇక్కడికి ఆహ్వానించిన పెద్దలు అందరికీ నా యొక్క పాదాభివందనం చేసుకుంటున్నాను. మీ సమస్య ఏంటంటే మనకి ఈ గవర్నమెంట్ ఏమో బిచ్చేస్తున్నట్లుంది అది. మన బాధ్యత అది, మనకి రావాల్సినది మీరు అడుగుతున్నారు. కానీ ఆయన ఉన్నింది కుదిస్తూ మీకు అదే ఇస్తున్నాను, అదే ఎక్కువ అంటే బొత్స సత్యనారాయణ మాట్లాడిన మాటలు సార్ చెప్పినాడు. అదేవిధంగా వాళ్ళకి మీకు వేసే కమిషన్ రావు, పథకాలు పెడితే కమిషన్లు వస్తాయి వాళ్ళకి. కమిషన్ రావాలంటే పథకాల పేరు చెప్పి వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ ట్రెజరీ నుంచి వాళ్ళ అకౌంట్లో పోతారు కాబట్టి వాళ్ళు అది ఉపయోగం ఉంది. కానీ వాళ్ళకి కానీ మనకి రావాల్సిన బాధ్యతగా రావాల్సిన మనకి ఇస్తే వాళ్ళకి ఏం లాభం వచ్చా? ఈ గవర్నమెంట్ మొత్తం ఏం చేసిందంటే ఏ పథకాలైనా కూడా డైరెక్ట్ వాళ్ళ ట్రెజరీ నుంచి మన పేర్లు చెప్పి వాళ్ళ ట్రెజరీకి అకౌంట్కి పోయేదానికి విధంగా ఉండాలి కాబట్టి వాళ్ళు ఈ రోజు ఇంతవరకు పబ్బం గడుపుకొని వస్తున్నారు. ఫస్ట్కి అమ్మబడి అయితేనేముంది, ఫస్ట్ సంవత్సరం వచ్చింది, రెండో సంవత్సరం రాలే. ఎక్కడ పోయిందంటే నీ అకౌంట్ చెక్ చేసుకోపోంటారు. ఆ అకౌంట్ ఎక్కడ లింక్ అప్ అయింటుంది?
వాళ్ళ సంబంధించిన అధికారుల నుంచి, ట్రెజరీ నుంచి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి పోతున్నాయి అవన్నీ. అదేవిధంగా మీరు అడిగిండేది ఏముంది, మాకున్న బాధ్యతలు మాకు ఎంతైతే ఉందో పర్సెంట్, మా పర్సంటేజ్ మాకు ఇవ్వాలన్నారు కానీ మీరు అంతేగాని మీరు వేరే విధంగా వాళ్ళని డిమాండ్ చేస్తూ మీరు వేరే విధంగా మాట్లాడటం ఏమేం లేదు కదా. దీనికి అంతటికీ మనకి పరిష్కారం దొరకాలంటే ఒక ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఎట్లయితే మనకి అందరికీ న్యాయం జరిగిందో, ఇప్పుడు న్యాయం జరగాలంటే మనకి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయితేనే మనకి న్యాయం చేస్తుంది ఉద్యోగస్తులకు అనేది నా మనవి. అదేవిధంగా మీరు ఏమైతే చెప్పినారో మీరు చెప్పిండేవన్నీ మా అన్న దృష్టికి, జయరామన్న దృష్టికి తీసుకొని పోయి ఈ ప్రతి ఒక్కటి మీరు సిబిఎన్ సార్ దాకా తీసుకుపోవాలా. ఆ సమస్యలు ఇట్లున్నాయి, కుదించి పారేసింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. వాళ్ళని కించపరిచే విధంగా, వాళ్ళని అవమానపడే విధంగా వాళ్ళకి పింఛనర్స్కి బాధలు పెట్టినారు. కాబట్టి దీనికి మనము టీడీపీ గవర్నమెంట్ వచ్చిన వెంబడే ఇంతకుముందు ఎట్లయితే ఉన్నా గౌరవం అనేది ఆ గౌరవాన్ని ఇయ్యాల వీళ్ళకి పింఛనర్స్కి అని చెప్పి నేను జయరామన్నతో తెలుపుకుంటూ ఇలాంటి నాకు ఈ సభకి పిలిచినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను.
అందుకనే బ్రీఫ్గానే చాలా క్లుప్తంగా అన్నకు వివరించాలనుకున్నాను సార్. ఒక 5 నిమిషాల్లో ముగిస్తాం సార్, ప్లీజ్. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం మాకు దాదాపుగా 90 నెలల డిఏ బాకీ ఉంది. 90 నెలలు, నెలకు 1000 రూపాయలు అన్నా కానీ ఒక్కొక్కరికి 1,90,000 బాకీ పడింది గవర్నమెంట్. అది వస్తాయా లేదా అనేది మేము ఆశ ఇడిచిపెట్టేసినాం. 5 సంవత్సరాల్లో మనకు ఈ ప్రభుత్వం ఇచ్చిన కానుక మాకు 90 నెలల డిఏలు ఇంతవరకు రాకుండా అడ్వాన్స్లో పెట్టడం జరిగింది. నెక్స్ట్ మనకు ప్రతి 5వ సంవత్సరానికి 5 సంవత్సరాలు ఒకతూరి ఒక పిఆర్సీ అనేది ఇస్తారు. ఆ పిఆర్సీ అనేది ఎందుకు ఇస్తారంటే డైలీ ఈ కమాడిటీస్ రేట్స్, అన్ని వస్తువుల రేట్స్ ఎప్పుడైతే రేజ్ అవుతాయో దానికి క్యాల్కులేషన్ చేసి ఒక కమిటీని నియమించి ప్రభుత్వము ఆ కమిటీ యొక్క రిపోర్ట్స్ని తీసుకొని మాకు ఇచ్చే జీతాలని ఎంతవరకు పెంచాలా అనే దానిపైన ఆలోచన చేసి పెంచడం జరుగుతుంది. కానీ పోయిన ప్రభుత్వం, ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి ఇవ్వాల్సింది ఆయన ఏమి కమిషన్ వేస్తేనే ఏం చేసినారు, 27% ఐఆర్ అనేది ఇచ్చినారు. ఐఆర్ అంటే తాత్కాలిక భృతి. ఎవరన్నా మన దగ్గర పనిచేసే వాళ్ళు మాకు జీతం పెంచండి అయ్యా అంటే, చూడప్పా తర్వాత మేము చేస్తాము, ఇప్పటికి ఇంత తీసుకో, నువ్వు 1000 తీసుకుంటున్నావు, ఇప్పుడు 1200 తీసుకో అని చెప్పి ఇచ్చినామనుకోండి, దానికి తాత్కాలిక భృతి అంటాం.
లెక్క చేసి ఇచ్చేటప్పుడు 1200 కంటే ఎక్కువ ఇయ్యాలా, తక్కువ ఇయ్యాలా? ఎక్కువ ఇయ్యాల. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది? 27% ఐఆర్ ఇచ్చింది, 23% ఫిట్మెంట్ తగ్గించి 4% మనోళ్ళు కొట్టింది. ఒక పాయింట్. సెకండ్ వన్, మా పెన్షనర్స్కు ఎవరైతే 70 సంవత్సరాలు వయస్సు నిండుతాదో పెన్షనర్లకు, వాళ్ళకు ఇంతకు పూర్వం ప్రభుత్వం 10% అదనపు పెన్షన్ ఇచ్చేది, అడిషనల్. 70 సంవత్సరాలు కంప్లీట్ చేసినాడని చెప్పి ఒక తోహఫా మాదిరిగా, ఒక కానుక మాదిరిగా 10% జీతం ఎక్కించి ఇచ్చేది. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది? 10% 7% చేసింది. ఇది ఇవ్వడమా, తీసుకోవడమా? తర్వాత 75 సంవత్సరాలు ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో పెన్షనర్స్, వాళ్ళకు 15% అదనపు క్వాంటమ్ ఇవ్వడం జరిగింది పెన్షన్ ఇంతకు పూర్వం ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది? దాంట్లో నుంచి కూడా 3% తగ్గించింది. తగ్గించి 12%ఏ చేసింది. 15%కు 12% చేసింది. ఇది ఈ రకంగా మమ్మల్ని అన్యాయం చేయడం జరిగింది. కనుక ఇక ఎంప్లాయీస్ గురించి చెప్పాలంటే వాళ్ళకు పెద్ద పెద్ద కార్పొరేట్ అనంతపురము, తిరుపతి, కర్నూలు అటువంటి హెడ్ క్వార్టర్స్లో 30% హెచ్ఆర్ఏ ఇవ్వాల. హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్స్. ఇళ్ళకు బాడీ కోసం, ఎంప్లాయీస్ కోసం గవర్నమెంట్ ఇస్తుంది. ఎందుకంటే ఎంప్లాయీకి ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. ప్రతి ఊర్లో ఆయనకు సొంతం ఇల్లేం ఉండదు. కనుక దానికి హెచ్ఆర్ఏ అనేది ఇస్తారు. ఆ హెచ్ఆర్ఏ కూడా 30% పోయి 24% చేసినారు. 20% ఉన్న వాళ్ళకి 16% చేసినారు. అట్లా 14%, 16% ఉన్న వాళ్ళకి 12% చేసి ఇట్లా తగ్గించి ఇచ్చి మీకు జీతాలు పెంచినాయా లేదా, పెంచుకున్నారా లేదా చూసుకోండి అని చెప్పి మమ్మల్ని మభ్యపెట్టడం జరిగింది. ఇలా
ముందు రిజర్వేషన్ ఉండే, రిజర్వేషన్ కాదు.